సాయంత్రం షర్మిల గారు మా నేతల మా నాయకుడు రాజశేఖరెడ్డి గారి ఇప్పుడు నూతన హోదాలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సారత్య బాధ్యత తీసుకు వస్తారు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం ఈ రోజున రాయలసీమ ప్రాంతం ప్రత్యేకించి అనంతపురం జిల్లా వీటి యొక్క బాధ భవిష్యత్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ మురిపడే సంగతి ఏమో గుర్తు చేస్తా ఉన్నానికి ఒక్క సంవత్సరం వర్షం రాకపోతేనే భూగర్భ జలాలు అడుగట్టిపోయి ఇబ్బంది పడే కాలాన్ని చూస్తూ ఉన్నాం చాలా ప్రాంతాల్లో బోర్లు ఇప్పటికే నీళ్లు తగ్గిపోయి చెట్లు తగ్గిపోయే పరిస్థితి వచ్చింది అద్రి డివాణి తెచ్చిన తర్వాత అని కానీ ఒక చెంబు నీళ్ళు కూడా ఎవరు తీసుకుంటే చెప్పాలి అంటే అనంతపురం జిల్లా యొక్క భవిష్యత్తు గురించి కూడా ఆలోచించాల్సిన కాలం ఆసనమైంది రాయలసీమలో భాగంగా మన జిల్లా నుంచి మన జిల్లాకి ఏం కావాలి మన జిల్లాకు నీళ్లు కావాలి ఉద్యోగాలు కావాలి అంటే రాయలసీమ నిర్లక్ష్యానికి గురవుతుందని చెప్పడానికి ఏమాత్రం కూడా వెనకాట ఆ రోజు పరిపాలించిన రోజుల్లో స్కూళ్ళు యూనివర్సిటీలు కొత్త కొత్త ఇటు చెన్నై బ్యాంగ్లూరు కారిడార్ కానీ ఇండస్ట్రియల్ కారిడార్ కానీ ఆ రోజున బిహెచ్ఎల్ యొక్క ఒక బ్రాంచ్ కానీ చెప్పు చాలా ఉంటాయి అంటూ కూడా రాయలసీమ పట్ల ఉన్న ఒక నిర్లక్ష్య భావం మాటలు మాట్లాడటం తప్ప నిర్లక్ష్య భావన వివరించే కాలంలో శరంగళమ్మ గారి పర్యటన సాగుతూ ఉంది మన జిల్లా నుంచి కూడా మన జిల్లా మన ప్రాంతం ఎన్నికల మేనిఫెస్టోలో చర్చే విధంగా కూడా విధంగా చేయడం కోసం అవకాశం ఉపయోగించుకోవాలనుకుంటా ఉన్నాం కనుక వేంద్ర సహకారాన్ని కోరుతా ఉన్నా శరంగళమ్మ గారి పర్యటన విజయవంతం చేయడం మన ప్రాంత భవిష్యత్తు కూడా ఒక మాట చెప్పాల్సి వస్తే ఆ రోజు దీపాడంపడిక ప్రకారం రాయలసీమ అవసరాలు తీర్చిన తర్వాతనే మిగతా ప్రాంతాలకు నీటి సమ నీళ్లు తీసుకెళ్తామని చెప్పిన ఆ మాట మాటగానే మిగిలిపోతే ఐక్య తెలుగు వాళ్ళ ఐక్యత కోసం మన దగ్గర రాజధాని మనం మరో త్యాగం చేసాం త్యాగం చేసామనుకున్నామా లేకపోతే పోగొట్టుకున్నామనుకుందామా కాంపెన్సేవిగా రాయలసీమ ప్రాంతం నుంచి గట్టిగా మాట్లాడాల్సిన అవసరాన్ని కూడా సమావేశం మాట్లాడుతుంది దయచేసి మీ అందరి యొక్క మద్దతు మాకు కావాలి పార్టీకి అట్లాగే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రత్యేకించి రాయలసీమ మన జిల్లా భవిష్యత్తు కోసం ఈ సమావేశాన్ని వాడుకోవాలని తెలుసుకోండి